Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? దీపావళి వచ్చేసింది కదా! దీపావళికి ఇంక ప్రమిదలు కొనే పనిలో ఉంటాం కదా! ఆ ప్రమిదలు ఇక్కడ కొనుక్కోండి, చాలా తక్కువ ధరకు వస్తున్నాయి. ఎక్కడ ఏ వస్తువు తక్కువగా ఉందన్నా తప్పకుండా మీతో అయితే నేను షేర్ చేసుకుంటా కదా! అలానే వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇంక రేపు ఎల్లుండే కాబట్టి ఈ రోజు వెళ్ళి తీసుకొచ్చుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోండి, చాలా తక్కువ ధరకు వస్తున్నాయి. అంతేకాదండి, ఇక్కడ లేని మోడల్స్ అంటూ లేవు, అన్నీ చూపిస్తా చూడండి. నిజంగా మనకి తయారయ్యే చోట ఎంత తక్కువ ధరకు వస్తున్నాయో ఇక్కడ అంతే తక్కువ ధర చెప్తున్నారండి ఇంత మంచి ఐటమ్స్ను. ఇది చూడండి ఎలా ఉందో. మామూలుగా మనం వాటర్ పోసి చుట్టూ దీపాలు వెలిగించుకోవచ్చు, వాటర్లో పువ్వులు వేయొచ్చు. చాలా బాగుందండి. ఈ దీపావళికి చక్కగా మన ఇంటిని డెకరేషన్ చేసుకోవాలంటే ఇలాంటివి తెచ్చుకొని చక్కగా చేసుకోవచ్చండి. ఇగో చూసారు కదా ఎంత బాగుందో. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి అనమాట. కాకపోతే హోల్సేల్ ప్రైజులకే ఇస్తున్నారు, మనకి ఎలాంటి ఇబ్బంది లేదండి. బయటతో పోలిస్తే వీళ్ళ దగ్గర నాకు చాలా తక్కువ అనిపించింది. ఇది చూసారు కదా, లాంతర్ లాగా ఉంది. మనం చిన్నప్పుడు నానమ్మల వాళ్ళ ఇళ్లల్లో మనకు తెలిసిన తర్వాత అవి లేవు, ఎక్కడో ఒకటి ఉండింది. ఇది చూడగానే నాకు అదైతే గుర్తుకొచ్చింది. అలా చక్కగా అందులో నూనె పోసి మనం వెలిగిస్తే ఆ గ్లాస్లో నుంచి మనకి వెలుతురు అయితే బయటకు వస్తుందంట. ఇవి చూడండి, మనం ఆకాశ దీపాలను పెట్టుకుంటూ ఉంటాం కదా ఇంటి ముందు కూడా కార్తీక మాసం అంతా, వాటికి కూడా చాలా బాగున్నాయండి, రీజనబుల్ ప్రైజుల్లోనే ఉన్నాయి. దాంతో పాటు ఇది చూడండి ఎంత బాగుందో. చుట్టూ దీపాలు వెలిగించుకొని మధ్యలో మనం డెకరేషన్ చేసుకోవచ్చేమో. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, కానీ బాగుంది విష్ణు చక్రం లాగా. ఇంకా ప్రమిదల విషయానికి వస్తే చిన్న సైజు నుంచి పెద్ద సైజ్ వరకు మీకు ఏ సైజ్ కావాలన్నా కానీ ఉంది. అలానే మోడల్ విషయానికి వస్తే మాత్రం కళ్ళు చెదిరిపోతున్నాయండి. ప్రమిదలో ఎంత చక్కగా ఉన్నాయంటే మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది. బాగా చిన్న సైజ్ అయితే స్టార్టింగ్ వన్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయండి. కానీ చాలా చిన్నవి అవి, అవి కూడా బాగానే యూజ్ అవుతాయి. ఎక్కువ దీపాలు పెట్టే వాళ్ళకి చిన్న చిన్నవి కూడా ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి అవి బాగా యూజ్ అవుతాయి అండి. అవి కూడా చాలా బాగున్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి. ఇంకా పెద్దవి అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి. ఇంక ఇవి చూడండి డెకరేషన్ కోసం. ఇది బయట మీరు షాపుల్లో వెతుకుతూ ఉంటారు కదా, ఆన్లైన్లో షాపుల్లో, అలా కాకుండా ఇలాంటి చోట తీసుకుంటే మనకి చాలా తక్కువ ధరకు వస్తుంది. ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. ఒకటికి నాలుగు ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మనకి ఏది కావాలంటే అది మనం చూస్ చేసుకోవచ్చు. ఇంక ఇవి చూసారు కదా, మనం తులసి కోట దగ్గర కానీ లేదంటే కార్తీక మాసం అంతా మనం గుమ్మం ముందు దీపాలు కూడా వెలిగించుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు అవి గాలికి కొండెక్కకుండా ఉండాలంటే ఆరిపోకుండా చక్కగా ఉంటాయి అన్నమాట. ఎంత గాలి వచ్చినా కూడా కొంచెం కూడా దీపం అనేది వనకదు తొనకదు. ఎందుకంటే మనకి పైన అలా పెట్టడానికి ఉంది. ఇంకో ఇది ఇది ఒక మోడల్ అనమాట. పైన గ్లాస్ వచ్చేస్తుంది చూసారు కదా, అది పాతకాల మోడల్. ఇప్పుడు కొత్తగా ఏమో పైన ఇలా పెట్టేసేదైతే ఇగో ఇవి చూసారు కదా, ఇవి ఇలా ఇవి వచ్చేసి ఒకటి మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. అందులో కూడా సైజులు ఉన్నాయి అనమాట. స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచే ఉన్నాయి అవి. అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా అవి చూడండి, టాటా ఆకారంలో కూడా కొన్ని అయితే తయారు చేశారు. ఇంకా ఫ్లవర్స్ లాగా రకరకాలుగా ఉన్నాయండి. ఎంతసేపు చూసినా కానీ ఇంకా సరిపోవు, ఎందుకంటే అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇంతకీ షాప్ ఎక్కడుందక్క, అనుకుంటున్నారు కదా! వనస్థలిపురంలో గణేష్ టెంపుల్ పక్కన అయితే ఉందని. గణేష్ టెంపుల్ దగ్గరికి వచ్చారంటే పక్కనే రోడ్డు మీద రోడ్డు పొడుగుతా పెట్టేసి ఇలా పోసేసి అమ్ముతూ ఉంటారండి. ఇది చాలా రోజుల వరకు అమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా సంవత్సరం మొత్తం కూడా వీళ్ళ దగ్గర మనకి మంచినీళ్ళకి కుండలు, అలానే మట్టి పాత్రలు, ఇంకా మనకి పెళ్ళిళ్ళప్పుడు అరవేని దుత్తులను కూడా తీసుకొస్తూ ఉంటారు కదా! అలాంటివి కూడా వీళ్ళ దగ్గర ఖచ్చితంగా దొరుకుతాయండి. మీకు ఎప్పుడైనా కూడా ఏ టైంలో అయినా కూడా మనకి మట్టికి సంబంధించిన ఏ ఐటమ్ అయినా దొరకాలంటే వీళ్ళ దగ్గర ఖచ్చితంగా దొరుకుతుందండి. వనస్థలిపురంలో మీరు ఎక్కడా తిరగాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా గణేష్ టెంపుల్ దగ్గరికి వచ్చేసారంటే చాలు, గణేష్ టెంపుల్ పక్కనే ఈ షాప్ అయితే ఉంటుంది. ఇది సంవత్సరం మొత్తం ఉంటుంది. సంవత్సరం మొత్తం మీకు ప్రమిదలు కావాలన్నా, కుండలు కావాలన్నా, ఇంకెలాంటి మట్టి ఐటమ్స్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇంకా దీపావళి అప్పుడైతే ఫుల్‌గా అయితే పెట్టేస్తారండి. చాలా తక్కువ ధరకే ఇస్తారు. అందరి మీద కూడా తక్కువ ధర అంటే హోల్‌సేల్ ప్రైజులకే మనకైతే ఇస్తారు. ఇంకా ఎక్కువగా తీసుకునే వాళ్ళకి బల్క్ మీద ఇంకా తగ్గించిస్తారంటండి. ఇవి చూసారు కదా! ఆకాశ దీపాలు పెట్టేవి అయితే చాలా రకాలు ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. చక్కగా ఎట్లా కనిపిస్తున్నాయి అంటే మనకి మట్టిగా కాదు, ఒక వుడ్‌తో తయారు చేసినవి లాగా కనిపిస్తున్నాయి. ఇవి కూడా చూడండి, ఫ్లవర్స్ లాగా ఎంత బాగా చేశారో. ఇంకా ఆలస్యం ఎందుకు? మీలో ఎవరైనా ఇంకా ప్రమిదలు కొనుక్కోకపోతే తప్పకుండా ఇక్కడికి వెళ్ళి కొనుక్కోనండి. ఈ షాప్ వచ్చేసి వనస్థలిపురం గణేష్ టెంపుల్ దగ్గర ఉందండి. నేను షార్ట్స్‌లో కూడా అడ్రస్ ఖచ్చితంగా చెప్తున్నాను. అయినా కొంతమంది చూడకుండా ఎక్కడ అడ్రస్ అని చెప్పి అడుగుతున్నారు. సరే పర్లేదు, మళ్ళీ చెప్తాను. వనస్థలిపురం గణేష్ టెంపుల్ దగ్గర ఉంటుందండి. ఇక్కడ వస్తే ఒక మట్టి ప్రమిదలే కాదండి, మనకి దివాళీకి కావాల్సిన ప్రతి ఐటెం దొరుకుతుంది. ఇగో చూడండి, నీటితో వెలిగే దీపాలు, అలానే మనం గుమ్మాలకు కానీ బయట బాల్కనీలకు కానీ లైటింగ్స్ వేసుకుంటూ ఉంటారు కదా, అలాంటివి కూడా ఇక్కడ తక్కువ ధరకే దొరుకుతాయి. మీకు దివాళీకి కనిపి కావాల్సిన ప్రతి ఐటెం ఇక్కడికి వచ్చేస్తే దొరుకుతుంది. మీరు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి తిరగాల్సిన అవసరం లేదు. అన్నీ ఇక్కడ దొరుకుతాయి కాబట్టి చక్కగా ఈ దివాళీకి మీరు ఇక్కడికి వచ్చి మట్టి ప్రమిదలు కానీ, ఇలా లైటింగ్స్ కానీ, ఇంకా ఏవైనా కూడా షాపింగ్ చేసుకోవచ్చు అండి వనస్థలిపురం గణేష్ టెంపుల్ దగ్గర. తప్పకుండా మీరు ఇంకా కొనుక్కోకపోతే ఇక్కడికి వచ్చి కొనుక్కోనండి. చాలా తక్కువ ధరకే మీకైతే ప్రమిదలు కానీ ఇలా లైటింగ్ కానీ అన్నీ దొరుకుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. ఇది చూడండి, లొకేషన్ ఇక్కడ ఉందన్నమాట. వనస్థలిపురం గణేష్ టెంపుల్ పక్కనే. ఇగో చూడండి, పెద్ద షాప్ అంటే మామూలుగా రోడ్ సైడ్ పెట్టేసి అమ్ముతారు. కాకపోతే సంవత్సరం మొత్తం ఉంటుందండి. సంవత్సరంలో మీకు ఏ ఐటెం కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. మట్టికి సంబంధించిన ఐటమ్స్ ఏవైనా కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ దివాళీకి మంచి మంచి మట్టి ప్రమిదలు ఎక్కడ దొరుకుతాయో చూపించా కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా పర్చేస్ చేసుకుంటారు కాబట్టి. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.